ట్రంప్ హమాస్కు గట్టి వార్నింగ్. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ మరోసారి హమాస్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఆ సంస్థ చెరలో ఉన్న మిగిలిన బందీలను వెంటనే విడుదల చేయకుంటే గాజాను మరింత నాశనం చేస్తానని బెదిరించారు. ఈ మేరకు ఆయన సొంత సోషల్ మీడియా అయిన ట్రూత్ సోషల్ వేదిక ట్రూత్ వేదిక వెల్లడించారు. ట్రంప్ మాట్లాడుతూ, మీ వద్ద బందీలుగా ఉన్న వారందరినీ వెంటనే విడుదల చేయాలి. మరణించిన వారి మృతదేహాలను అప్పచెప్పండి. లేకుంటే తగిన ఫలితాన్ని అనుభవిస్తారు. అందుకు ఇజ్రాయిల్కు కావాల్సిన ప్రతి దాన్ని పంపుతాం. మిలిటరీ కానీ, ఆర్థికంగా కానీ, మిసైల్స్ కానీ, రాకెట్స్ కానీ అని ట్రంప్ హెచ్చరించారు. ఇటీవల ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు గాజాలోని పరిస్థితులపై చర్చించేందుకు అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ను కలిసి గాజాలో, ఇజ్రాయెల్లోని పరిస్థితులను వివరించారు. ఇక ఇజ్రాయెల్ హమాస్ల మధ్య ఇటీవల తొలిదశ ఒప్పందం జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఒప్పందం కాస్త గత శనివారంతో ముగియడంతో దీన్ని పొడిగించాలని అమెరికా ప్రతిపాదించింది. అందులో భాగంగా హమాస్ తన చెరలో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను విడుదల చేయాలని అమెరికా కోరింది. దీనికి ఇజ్రాయెల్ అంగీకరించగా మిలిటెంట్ సంస్థ అయినా మాత్రం నిరాకరించింది. ఈ క్రమంలోనే గాజాకు అందే మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంటుంది. ఈ చర్యలను పలు దేశాలు ఖండించాయి. ట్రంప్ హమాస్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వీళ్ళిద్దరి మధ్య హమాస్ తీవ్రవాదుల గాజాకును ఇజ్రాయెల్కు మధ్య తొలిదశ శాంతి ఒప్పందం శనివారంతో ముగిసింది. సో దీన్ని కంటిన్యూ చేయడానికి అనేక సార్లు ట్రంప్ చెప్పినా కానీ హమాస్ వినకుండా అది హమాస్ ఆధీనంలో ఉన్న మృతదేహాలను కానీ, మరణించిన మృతదేహాలు కానీ, పౌరులను కానీ విడుదల చేయడానికి ఇంకా మీనమేషాలు లెక్క పెడుతుంది. సో ఫైనల్గా అయితే అమెరికా అధ్యక్షుడు గట్టి వార్నింగ్ ఇచ్చాడు హమాస్కి.